ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో ప్రాచీనమైన మహామహిమాన్వితమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి ఏటా ఈ ఆలయాల్లో పలు ఉత్సవాలు, వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. స్థానికులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఈ ఆలయాలను సందర్శించుకుని మొక్కులు తీర్చుకుని వెళతారు. వీటిలో చిన్న, పెద్ద ఇలా ఎన్నో ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. అవి వందల ఏళ్ల చరిత్రను కూడా కలిగి ఉన్నాయి. ఇందులో ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం వడ్డాడి గ్రామంలోని లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. స్వయంభూగా వెలిసిన ఈ ఆలయం భక్తుల నిత్య పూజలను అందుకుంటోంది. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతోంది. అయితే ప్రతి ఆలయంలో నల్లటి రాతితో చేసిన దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ ఆలయంలో మాత్రం స్వామివారి విగ్రహం చూడటానికి నల్లటి రాతి విగ్రహం మాదిరిగా కనిపిస్తుంది. కానీ అది రాతి విగ్రహం కాదు, అది మట్టి విగ్రహం. ఏళ్లు గడుస్తున్నా ఆ విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం విశేషం.
వడ్డాడి ఇదే గ్రామం. ఇక్కడ శ్రీ లింబాద్రి నరసింహస్వామి స్వయంభుగా వెలిచిండు, అంటే భూమిలో నుంచి వెలిచిండు. ఈ గుడికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కేవలం మన భూమిలో నుంచి మట్టితోటే స్వయంభుగా వెలిచిండు. మా తాతలు ముత్తాతలు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు. ఇప్పటికీ క్రమక్రమంగా పెరుగుతున్నది. అండ్ ఈ టెంపుల్కి మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. చాలా ప్రత్యేకత. అండ్ మనం కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అందుకే ప్రతి సంవత్సరం జాతరకు, మహాశివరాత్రికి కొన్ని వేల మంది వస్తూ ఉంటారు, అంటే జాతర రోజున.
ఈ ఆలయ చరిత్రను గురించి కూడా స్థానికులు కథలు కథలుగా చెబుతారు. 400 ఏళ్ల క్రితం ఈ ఆలయం వెలిసిందని చెబుతారు. పూర్వం గ్రామానికి చెందిన లింబాద్రి అనే బాలుడు గ్రామంలో గాలికి తిరుగుతున్న సమయంలో గ్రామస్తులు మందలించడంతో ఊరు వదిలి తలమడుగు మండలం భరంపూర్ వైపు ఉన్న గుట్టల ప్రాంతానికి పోయి ఆ పరిసరాల్లో తిరుగుతుండగా భగవంతుడి సాక్షాత్కారమై గ్రామానికి వెళ్లి తపస్సు చేసుకోవాలని ఉపదేశించడంతో ఆ బాలుడు తిరిగి వడ్డాడి గ్రామానికి వచ్చి గ్రామంలో చింత చెట్టు సమీపంలో కూర్చొని తపస్సు చేస్తూ అందులో లీనమై ఉండిపోగా వెనకాల పుట్ట తయారై అందులో ఓ మెరుపుల నరసింహస్వామి స్వయంభూగా వెలిశారని స్థానికులు చెబుతారు. ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రతి ఏటా శివరాత్రికి జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తారు. మిగతా సమయాల్లోనూ తమిళనాడు, కర్ణాటక తదితర సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామస్తుల సహకారంతో ఈ ఆలయం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతోంది. ప్రతి శనివారం ఈ ఆలయంలో గ్రామస్తులు అన్నదానం కూడా నిర్వహిస్తారు.